హలో హాయ్, ఈరోజు ఈ వీడియో చాలా స్పెషల్ అనమాట. మా భానుకి నిద్ర పట్టట్లేదంట. సో లేపేసి ఎక్కడికైనా వెళ్దాం పదా అని చెప్తే లేచి రెడీ అయ్యాను నేను. ఇప్పుడు వెళ్ళాలి ఎక్కడికో ఇంకా తెలియదు, మీకు కూడా చూపిస్తా చూడండి. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం. ఇంకా జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంది మేము రీచ్ అవడానికి. మనకి ఎంట్రీ టికెట్ కూడా ఉంటుంది ఇక్కడ, ఫిఫ్టీ రూపీస్ కార్ పార్కింగ్కి. కొంచెం రోడ్డు కూడా అంత ఇదిగా లేదు, వర్షం పడ్డం ఎఫెక్ట్ అనుకుంటా. వెళ్ళే ప్లేస్ ఏంటంటే అనంతగిరి హిల్స్ వ్యూ పాయింట్ అనమాట. చుట్టూ చెట్లు చూసారా, నైస్. మేము ఇప్పుడు ఇక్కడ కార్ పార్కింగ్ చేసేసి కొంచెం నడవాలన్నమాట. సో వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాం. అది ఎలా ఉంటుందో ఇప్పుడు చూడాలి. కరెక్ట్,
ఏం చూపిస్తావు?
ఏం లేదు ఇక్కడ.
ఉందిగా.
ఇదే వ్యూ పాయింట్ అంట. ఏమైనా కనిపిస్తుందా? ఎండ వస్తే కనిపిస్తుంది. యాక్చువల్లీ మనం కిందకు కూడా వెళ్ళొచ్చు, ఒకసారి వెళ్ళి చూసి వస్తాను ఏముందో. మేము ట్రెక్కింగ్కి వెళ్తున్నాం అనమాట. అంత కంఫర్టబుల్గా ఏం లేదు వే అయితే, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి మనం. అన్ని చెట్లు పుట్లు. ఓకే, చూపిస్తాను ఇప్పుడు. వాళ్ళంతా కలిసి రీల్ చేస్తున్నారనమాట. చాలా కష్టపడి కిందకైతే వచ్చాము. అది చాలా స్లిప్పరీ ఉంది వే అంతా. సో ఎవరైనా వస్తే కొంచెం జాగ్రత్తగా మంచి ట్రెక్కింగ్ షూ వేసుకురండి. చూపిస్తాం. హలో, ఫైనల్లీ వచ్చినందుకు కొంచెం వర్త్ అనిపించింది. వ్యూ అయితే చాలా బాగుంది, నేచర్ బాగుంది. నేచర్ ఆల్వేస్ బాగుంటుంది అనుకోండి. ఇక్కడ మంచిగా బోల్డ్ నెమళ్ళు ఉన్నాయి కానీ కనిపించట్లేదు, సౌండ్స్ మాత్రమే వస్తున్నాయి. వ్యూ పాయింట్ చూస్తాం, అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం. మధ్యలో ఎక్కడైనా ఆగితే అవి కూడా యాడ్ చేస్తాను. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేయాలి.
ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాం. అక్కడ ఏం చేస్తామో చూపిస్తాం.
ఆనియన్
ఇటు వచ్చేసాయి. బాగుంది కూడా. టిఫిన్ చాలా బాగుంది. ఫార్టీ రూపీస్ ఇడ్లీ అంట ప్లేట్. దోశ ఎంత? దోశ కూడా ఫార్టీ, ఇడ్లీ కూడా ఫార్టీ. రెండు చాలా బాగున్నాయి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇక్కడ ఈ ప్లేస్లో ట్రై చేయండి, చాలా బాగుంది. ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నాం. Now my turn అనమాట డ్రైవింగ్. ఒక మంచి బ్యూటిఫుల్ స్పాట్ కనిపించింది, చూపించడానికి ట్రై చేస్తాను కుదిరినంత వరకు, చూడండి. అక్కడ ఉన్నాయి కదా అవన్నీ మొక్కలు, పువ్వుల మొక్కలు అన్నమాట. అక్కడికి వెళ్ళడానికి చూస్తా దారుందేమో. ఇవన్నీ బంతి మొక్కలు.
డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా బాగుంది. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe my channel. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.